హాయ్ అండి, good morning all of you. Welcome to Varahi tarot reading. శ్రీమాత్రే నమః. ఓం శివ ఓం శివ. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజెల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకే? చూస్తున్న మా వ్యూవర్స్ ఈరోజు ఎలా ఉండబోతుంది, లైక్ ఇవ్వటం మర్చిపోకండి, షేర్ చేయటం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. శ్రీమాత్రే నమః. The moon ఏంటండి పొద్దు పొద్దున్నే మూన్ వచ్చేసింది. కింగ్ ఆఫ్ వాండ్స్, ఈ టవర్ని అప్పుడే కనపడ్డది, మళ్ళీ షఫిల్ చేద్దాం, ఎందుకు పొద్దు పొద్దున్నే ఈ టవర్ అని. వామ్మో, ఎవరి ఎనర్జీస్ అండి. ఓ my God. శ్రీమాత్రే నమః. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి king of cups, queen of pentacles, three of swords. One second. King of కప్స్తో మీరు ఒక రాజు రాణి లాంటి మంచి మృదువైన మనస్తత్వము, ఒక క్లారిటీ ఉండే మనస్తత్వము, మీరు ఎవరికి ఒకరికి ఇవ్వటమే కానీ ఒకరి నుంచి ఆశించే మనస్తత్వం ఇది, ఆశించని మనస్తత్వం, ఓకేనా? ఏదైనా ఒక హుందాగా మీ మనసు లోపల ఎంత ఉన్నా కూడా బాధ, ఒక హుందాగా ఒక దర్జాగా మీరు పైకి అలా కనిపిస్తుంటారు, ఓకేనా? చాలా మృదువైన మనస్తత్వం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీకు అన్ని అబెండెన్స్ ఉన్నాయి, ఓకే? చూస్తున్న మా వ్యూవర్స్కి అన్ని అబెండెన్స్ ఉన్నాయి, కానీ ఏదో తెలియని ఒక బాధ, ఓకే? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్నాయి, కానీ ఏదో తెలియని ఒక బాధ. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ ఎలా అంటే ఒక చిల్డ్రన్ కోసం వెయిట్ చేస్తున్నారేమో, ఓకేనా? ఎన్నాళ్ళగో కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ చిల్డ్రన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. త్రీ ఆఫ్ స్వార్డ్స్ ప్రజెంట్గా మీరు ఏదో విషయంలో చాలా చాలా బాధపడుతున్నారు, ఓకేనా? ఏంటది ఒకసారి చెక్ చేద్దాం.
ద మూన్తో చాలా ఏదో విషయంలో భయపడుతున్నారు. ఇక్కడ స్వాట్స్ వచ్చేసేసి బాధ, ఇందులో భయం. ఓకే, ఎంతలా భయపడుతున్నారు అంటే ద మూన్తో ఒక చీకటిలో, ఒక తెలియని ఒక బ్లాక్, ఆ డార్క్లో ఉండిపోయారు మీరు. క్లారిటీ రావట్లేదు, బయటకు రాలేకపోతున్నారు. ఎంతలా రాలేకపోతున్నారు అంటే చెప్పలేనంత బాధ మీకు మీ లోపల. వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో, వీళ్ళు మన గురించి ఏం ఆలోచిస్తారు, వాళ్ళు మన కోసం ఏం ఆలోచిస్తారు. ఒకప్పుడు నేను ఒక రాజులా ఒక రాణిలా ఉన్నా, నేను ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నాను, ఉన్న పలంగా నా సిచ్యువేషన్ ఏంటి ఏంది అని చెప్పేసి అని కొన్ని కొన్ని సినారీస్. ఓకేనా, అలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. దేనికి ఇంత ద మూన్కి క్లారిఫికేషన్ తీద్దాం మాకు ఈరోజు, ఎందుకు అలా ఏంటి ఒక పొసెసివ్నెస్ ఎందుకు అని అంటే ఒకప్పుడు కింగ్లా ఉన్న నేను ఎందుకు ఇలా అని చెప్పేసానని. మీకు ఎంత వస్తున్న మనీ సరిపోవట్లేదు, మీ కళ్ళ ముందు అబండెన్స్, గ్రోత్, ప్రతి ఒక్కరు లైఫ్లో ఎదుగుదల, వెలుగు ఇవన్నీ కనిపిస్తున్నాయి. కానీ నా లైఫ్లో ఎందుకు ఇలా, నాకే ఎందుకు ఇలా అని చెప్పేసానని మీరు బాధపడుతున్నారు. ఓకేనా? అయితే కొ ఇంకొక సినారియోస్ కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్లో కింగ్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక క్లారిటీ, ఒక ధైర్యం, ఒక తెలివి, ఎలా ముందుకెళ్ళడానికి ప్లాన్లు బాగా వేస్తున్నారు. ఓకే, ఈరోజు ఏదో ఒక విషయంలో క్లారిటీ కోసము ప్లాన్స్ ఇస్తుంటారు. ఓకేనా? వర్క్ విషయంలో కానీ ఏదన్నా సిచ్యువేషన్లో కానీ ఒక ప్లాన్ వేస్తున్నారు. ఆ ప్లాన్ అంత మటుకు అమలవుతుంది. ఓకే, ఎంత మటుకు అమలవుతుంది, ఎంతవరకు నేను రీచ్ అవ్వగలుగుతానని ఆలోచిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఓకేనా? మీరు చాలా వేగవంతంగా ఆలోచనలతో ఎదురు చూసి ఎదురు చూసి చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది ఎంత నీరసించిపోయారంటే అంత నీరసించిపోయారు. మీ ఎదురు చూపులకు అంతు పొంతు లేదు. నైన్ ఆఫ్ వ్యాండ్స్తో చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ నైన్ నైన్ అనే నెంబర్ ఎవరితో చూసుకోండి. ఓకేనా? అయితే నైన్ ఆఫ్ స్వార్డ్స్తో నిద్రలేని రాత్రులు, హెల్త్ సరిగా లేదు, నిద్రలో ఉలిక్కిపడటం, పిచ్చి కలలు రావటం, పిచ్చిగా ఆలోచించటం, ఏడవటము, నేను ఎంతలా చేస్తున్నా కూడా నాకెందుకు ఇలా ఉంది, నాకెందుకు ఇలా ఉంది అని చెప్పేసానని పదే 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 ఈరోజు గతం తాలూకు ఏడవటాలు. నాకు తెలిసి ఇది నీ బిఫోర్ నుంచే, మీరు అంతకుముందు నుంచే మీకు సిచ్యువేషన్ కంటిన్యూగా అవుతూనే ఉంది. కంప్లీట్గా హీల్ అవ్వడానికి ప్రయత్నం చేయలేకపోతున్నారు మీరు. ఓకేనా?
అన్ఎక్స్పెక్టెడ్గా బ్యాడ్ సిచ్యువేషన్లో నుంచి టవర్ మూమెంట్ రావటం, కొద్దో గొప్ప ఒక దారి వెతకటం. ఓకేనా? ఇప్పుడు మీరు క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు కదా, క్లారిటీ కోసం ఆలోచిస్తూ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, సిచ్యువేషన్ ఎలా గ్రో చేయాలనుకుంటున్నారు, క్లారిటీ కోసం ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రుల్లో ఆలోచిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు ఒక టవర్ మూమెంట్ రాబోతుంది. ఏంటి? మీరు క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, ఒక సిచ్యువేషన్ని మీరు ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నారు కదా, అది కొద్దో గొప్ప మీకు ఒక ఒక దారి దొరకబోతుంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మనం అనుకుంటాం కదా, ఒక విషయంలోనే ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది, ఇలా అయిపోయింది అనుకున్న ప్రాణాలకి ఒక ఊరట. ఓకేనా? ఒక ఊరట సడన్గా, అబ్బా సడన్గా జరిగింది, ఇది నేను అనుకోలేదు, సడన్గా ఇలా జరిగింది, అలా జరిగింది అని మీకేదో ఒక దారులు ఒక దారులు మీ కళ్ళ ముందుకు, మీరు ఒక చీకటిలో ఉండి అయోమయంలో కానీ ఉండుంటే సడన్గా ఒక చిన్న వెలుగు, ఒక చిన్న హోపు అన్ఎక్స్పెక్టెడ్గా రాబోతుంది. ఓకేనా? అయితే ద హెర్మెట్తో దారులు వెతకడానికి మీరు ఆలోచిస్తున్నారు కదా, మీ వయసు ఎంతైనా కూడా. ఓకే, మీకు ఒక దారులు ఓపెన్ అవ్వబోతున్నాయి. ఓకేనా? మీరు మీరే అవేక్నింగ్ అవుతున్నారు. ఓకే, మీకు మీరే ఎవరితో మాట్లాడకుండా ఇంట్రోవర్ట్గా ఇక్కడ ఏడుస్తున్నారు, ఇక్కడ మీరు మీ లోపల మీరే అవేక్నింగ్ అవుతున్నారు. మీకు కావలసిన వాళ్ళతోనే మాట్లాడుతున్నారు, ఎవరో ఒకరితో ఇద్దరితోనే మీరు కమ్యూనికేషన్లో ఉన్నారు, ఇంకా అంతకు మించి ఎవరితో మాట్లాడట్లేదు. ఓకేనా? ఎందుకంటే మీరు మీకే మీలో మీరే అలా ఆలోచిస్తున్నారు, ఊహించేసుకుంటున్నారు. ఎందుకంటే ద మూన్తో అర్థమవుతుంది అనుకుంటా, ద మూన్తో ఉన్న దానికన్నా ఎక్కువ ఊహించేసుకుంటున్నారు. సెవెన్ ఆఫ్ వ్యాన్స్తో మీలో మీకే ఎవరిని కలిసినా కూడా ఏదో గిల్టీ ఫీలింగ్, ఎవరితో మాట్లాడినా కూడా ఒక గిల్టీ ఫీలింగ్. ఎందుకంటే ఒకప్పుడు నేను బాగున్నాను, ఇప్పుడు బాగాలేను, అలా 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 మీరు ఏదో ఏదో ఆలోచించుకుంటూ, ఎందుకంటే ఊహ, ఆ ఊహనే సగం కృంగేస్తుంది మనిషిని. వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారో, ఒకప్పుడు అలా ఉన్నాడు కదా ఇప్పుడు ఏంటి వీళ్ళు, ఎవరు ఏమనుకున్నా ఎవరు మనకు పెట్టరు. మన తిండి మన కష్టం మనతోనే ఉంటుంది. లేకపోతే నవ్వే వాళ్ళే కానీ పైకి లేపే వాళ్ళు ఎవరు ఉండరు. పడ్డామా లేవాలి పైకి, అంతే. మనిషి అన్న తర్వాత బాధలు అలవాటు చేసుకోవాలి, సంతోషాలు అలవాటు చేసుకోవాలి, అవమానాలు అలవాటు చేసుకోవాలి, కానీ నేర్చుకోవాలి. ఒక్కొక్క దాంట్లో నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి మన గుణపాఠాలు నేర్చుకోవాలి. ఓకే, అప్పుడు ఆ మిస్టేక్ చేశా, అందుకే ఈ రోజునాడు ఇలా ఎదురు దెబ్బ తగిలింది అంటే దీనివల్ల మనకేం తెలిసి వచ్చింది, జాగ్రత్త పడాలి. ఎదురొచ్చేదాన్ని మనము దాన్ని నుంచి బయటపడటం నేర్చుకోవాలి. ఓకేనా? అది నైన్ ఆఫ్ వ్యాన్స్ స్వార్డ్స్తో మీరు దేనికంతలా ఏడుస్తున్నారు? గ్రోత్.
నైన్ ఆఫ్ వ్యాన్స్తో, స్వాట్స్తో మీరు ఏ ఏడుస్తున్నారు. Nine of okay the tower, ఒక ఆఫర్ కోసం అన్ఎక్స్పెక్టెడ్గా అని చెప్పాను కదా. The hermit, chariot, super. నేను కార్డ్స్ తీయకముందే స్టోరీ చెప్పేశాను. నైన్ ఆఫ్ వ్యాన్స్తో సడన్గా ఒక గురువు లాంటి వాళ్ళు మాలాంటి టారో రీడర్స్ కాల్ చేస్తారేమో, ఏదైనా సలహా అడుగుతారేమో, నేను ఇంత ఎదురు చూస్తున్న దానికి ఉపయోగం ఉంటుందా ఉండదా, మీరు ఒక జాబ్ కోసమా కెరియర్ కోసమా వాటెవర్ దేనికోసమైనా వెయిట్ చేస్తుంటే దానికి మీకు ఒక సొల్యూషన్ దొరకబోతుంది. ఓకేనా? అయితే నైన్ ఆఫ్ స్వాట్స్తో సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే గ్రోత్. నేను చెప్పాను కదా, ఇలా ఏంటి అలా ఏంటి, ఒకప్పుడు అలా ఉండే, ఒకప్పుడు ఇలా ఉన్నాను అని, ఒకప్పుడు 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 అంతేకాని ఇప్పుడు ఏంటి వాటెవర్ ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, నాకు ఏ దారి దొరుకుద్ది. గతం అనేది అది బోకించం లాంటిది, భవిష్యత్తు అనేది బంగారు లాంటిది, బంగారం లాంటిది. ఓకేనా? ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి, గతంలో నేను చేసిన మిస్టేక్ ఏంటి, ఇప్పుడు ప్రజెంట్లో నేను ఏం చేయాలా, అది ఆలోచించుకుంటే మనం బాధపడం. బాధపడతాము, మాటలు చాలా ఈజీయే, కానీ హీల్ అవ్వాలా, నేర్చుకోవాలి. రోజు మనకెంత ఏజ్ అన్నా ఉండని మనకు ఒక రోజు ఒక లెసన్ నేర్చుకోవాలి. మనం ఎంత నేర్చుకున్న చచ్చే వరకు ఎంత నేర్చుకున్నా మనకు రోజు కొత్తే, రోజు కొత్తే. మనుషుల రూపంలో నేర్పిస్తుంటారు, సిచ్యువేషన్స్ నేర్పిస్తుంటాయి. ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా మనము అప్పుడు పుట్టిన పిల్లలమే. స్కూల్లో ఎల్కేజీలో యూకేజీలో మనం జాయిన్ అయినప్పుడు ఏ బీసీడీ అని ఎలా నేర్చుకుంటామో అలాగే రోజుకొక లెసన్ నేర్చుకోవాల్సిందే. అన్నీ నాకు తెలుసు, నేను ఒకరికి చెప్పేవాడిని, ఒక చెప్పేదాన్ని, నాకెవరు చెప్తారు, నేనే ఒకరికి చెప్తాను అనుకున్న అహంభావం ఉన్న వాళ్ళు వాళ్ళకి వేస్ట్. కానీ మనకి ఎంత తెలిసినా మనకు తెలియదు అన్నట్టుగానే తగ్గే ఉండాలి. చిన్నవాళ్ళు చెప్పినా పెద్దవాళ్ళు చెప్పినా అది వినటాన్ని నేర్చుకోవాలి. కొంతమంది ఏదైనా మనం చెప్తున్నా కూడా వాళ్ళు వినే ఓపిక కూడా ఉండదు. వినే ఓపిక లేని వాళ్ళకి జీవితంలో ఏం సాధిస్తారు? వినాలి, ఏది వినాలో అది వినాలి, ఏది వదిలేయాలో అది వదిలేయాలి, ఏది పట్టుకోవాలో అది పట్టుకోవాలి. ఓకేనా? అది that hour సిచ్యువేషన్తో నేను చెప్పాను కదా, that hour సిచ్యువేషన్తో ఒక చిన్న ఆఫర్ సడన్గా, అది చిన్నవాళ్ళ నుంచో పెద్దవాళ్ళ నుంచో ఏదో ఒక రకంగా ఒక ఆఫర్ అయితే ఈరోజు వస్తుంది. ఒక ఒక ఊరట. ఎండమావిలో మనము నీళ్ళ కోసం దప్పిక కోసము, దప్పికైతే ఎలా తిరుగుతున్నప్పుడు ఒక చిన్న ఒక వాన చినుకు పడ్డా కూడా మనకు ఒక నీటి బిందువు మనకు దొరికినా కూడా ఎంత సంతోషపడతామో. ఓకే, అలా సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఒక ఒక మంచి అవకాశము సడన్గా యూనివర్సా, మన ఇష్టదైవమా, మన ఆరాధ్య దైవమా, అమ్మవారా, ఏదో ఒక రకంగా ఖచ్చితంగా ఎవరో ఒక రూపంలో సాయం చేస్తారు. ఓకేనా? ఇది ఈరోజు మీకు ఇలా జరగబోతుంది. అప్పుడప్పుడు సంతోషాలు వస్తుంటాయి, అప్పుడప్పుడు కష్టాలు వస్తుంటాయి. కొంతమందికి సంతోషాలు ఎక్కువ ఉంటాయి, కొంతమందికి సాడ్ ఎక్కువ ఉంటాయి. అయినా సరే మనం చేసుకున్న దానికోసం మనం మనం రాసుకొచ్చుకున్న రాతను, విధి రాతను మనం తప్పించుకోలేము. కాకపోతే మనం రెమెడీస్ చేసుకోవాలి, కర్మను కొద్దిగా గొప్ప తగ్గించుకోవాలి, ముందుకెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. ఓకేనా? రొమాన్స్. ఈ టవర్ మూమెంట్లో సడన్గా ఒకవేళ ఏదన్నా మీ కెరియర్ విషయంలో కాకుండా లవ్ విషయంలో కూడా టవర్ సిచ్యువేషన్ ఏదైనా ఉన్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఊహించుకోనప్పుడే మీ పర్సన్ వస్తారేమో. Okay, the situation improve. Okay, year from now it is up to you. ఓకేనా? Not the right time. ఇప్పుడు కరెక్ట్ టైం కాదట, ఆలోచించుకోండి. ఏంజల్స్ చెప్తున్నారు. అయితే నిన్న కామెంట్ బాక్స్లో పెట్టారు, నాకన్నా మొన్న పర్సన్ లైవ్ పెద్ద పర్సన్ కదా, మీరు చిన్న పర్సన్ అని ఎలా చెప్తున్నారు అని చెప్పేసి అని ఎవరో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేశారు పోస్ట్ చేశారు. కానీ ఇదేంటి జనరల్ రీడింగ్ అండి. కొంతమందికి చిన్న పర్సన్స్ ఉండొచ్చు, కొంతమంది పెద్ద పర్సన్స్ ఉండొచ్చు. ఏదైనా సరే చిన్న పర్సన్ అంటే మీ లైఫ్లో ఉన్నారా లేరా, అది మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందా లేదా, సరే పర్సన్ పెద్ద పర్సన్ అయినా ఉన్న సిచ్యువేషన్ మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది అన్నది చూసుకోండి. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఓకే, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ మీకు ఇలా ఇచ్చారు. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? God bless you, keep smiling. మీ లైఫ్లో మంచి అబెండెన్స్ రావాలని, స్టక్ ఎనర్జీలో నుంచి మీరు బయటకు రావాలని, మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ గ్రోత్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you, bye.